Hello friends, flavours of రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక బర్నింగ్ టాపిక్ తీసుకురాబోతున్నాను. ఎస్, బర్నింగ్ టాపికే కానీ మనందరినీ చల్లబరిచే టాపిక్. మన ఇంట్లోనే ఏసీని ఎట్లా క్లీన్ చేసుకోవాలి. సమ్మర్ మొదలైపోయింది, మనకి వేడికి అందరూ కూలర్లు మొదలు పెట్టేసి ఉండాల్సింది, ఏసీలు అవన్నీ. కాకపోతే మనం స్టార్ట్ చేసే ముందు దాన్ని కొంచెం క్లీన్ చేసుకుంటే మనమే చేసుకోవచ్చు ఇంట్లోనే. దానికి ఒక మెకానిక్నో లేకపోతే అర్బన్ క్లాప్నో వాళ్ళనో వీళ్ళనో పిలిచి చేయాల్సిన అవసరం ఏ పార్టీ కూడా లేదు.
బయట లేబర్నో పిలవాల్సిన అవసరము లేదు.
మనము హార్డ్లీ ఒక 20 నిమిషాలు, లేదంటే అతి తక్కువలో తక్కువ 15 నిమిషాలు, లేదు మ్యాక్స్ అనుకుంటే అరగంటలో మన ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. అది ఎట్లా క్లీన్ చేసుకోవాలి అని అంటే, జస్ట్ మనం ఆ ఏసీ డూమ్ ఒకటి ఉంటుందండి. ఆ డూమ్ని అటు ఇటు గ్రూవ్స్ ఉంటాయి. జస్ట్ దాన్ని లిఫ్ట్ చేస్తే మనకి ఆ పైన ఏదైతే ఉందో క్యాబిన్ అది జస్ట్ రిమూవ్ అయిపోతుంది. దాంట్లో ఉన్న ఎయిర్ ఫిల్టర్స్లు మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఎయిర్ ఫిల్టర్స్ ఏమవుతుందంటే మనకు తెలిసిందే కదా, గాలి అంతా కూడాను దుమ్ము ధూళితో నిండి ఉంటుంది. దాంట్లో అంతా చాలా చాలా ఫైన్ డస్ట్ ఉంటుంది. ఆ ఫైన్ డస్ట్ ఒకసారి క్లీన్ చేసామా అని అంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. దాన్ని క్లీన్ చేసిన వెంటనే మనము ఏసీ ఆన్ చేయగానే చల్ల గాలి వచ్చేస్తుంటుంది మనకి. చూసారా, ఇదే నేను చెప్తున్న ఆ డూమ్. ఆ డూమ్లో ఉన్న ఎయిర్ ఫిల్టర్స్. ఎయిర్ ఫిల్టర్స్ సన్న దుమ్ము ధూళితో ఉంటుంది. మనం సింపుల్గా బ్రష్ తోటి, టూత్ బ్రష్ కానీ ఏదో ఒక బ్రష్ తోటి జస్ట్ చూసారా ఈజీగా లిఫ్ట్ కూడా రిమూవ్ చేయడం వస్తుంది. అది మనం జస్ట్ అట్లా అట్లా బ్రష్ తోటి క్లీన్ చేసేసుకోవాలి. ఫిల్టర్స్ అవన్నీ కూడా, ఎయిర్ ఫిల్టర్స్ అవన్నీ కూడా డస్ట్ అంతా పోతుంది. తర్వాత ఒక రౌండ్ వాటర్తో కడిగితే ఇంకొంచెం శుభ్రం అవుతుంది. అండ్ దీని గురించి మనం మెకానిక్ దానికో దీనికో డబ్బులు పోయాల్సిన అవసరము లేదు. అండ్ దీంతో మనకు పవర్ బిల్ కూడా చాలా సేవ్ అవుతుంది. ఇంత క్లీన్ కొంచెం శ్రమపడి మనం క్లీన్ చేసుకుంటే ఆ చల్లదనాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈ వేడి వేసవి కాలంలో ఉన్న వేడిని మనం తగ్గించుకోవచ్చు, ఈ చల్లదనాన్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత దీన్ని ఫిక్సింగ్ కూడా చాలా ఈజీనే. మనం ఇదంతా ఒకసారి డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి వాష్ కూడా చేసుకుంటే నీటితోటి ఈజీగా ఉంటుంది.
ఈ ఎయిర్
ఫిల్టర్స్ని మనం నార్మల్ టూత్ బ్రష్ లేదు అని అనుకుంటే పెయింట్ బ్రష్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఏసీ వాడేది మనం హార్డ్లీ 3 నెలలు, మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ నుంచి మొదలు పెడతాం. ఏప్రిల్, మే, జూన్, ఈ 3 నెలలు ప్రతి 10 రోజులకు ఒకసారి మనం క్లీన్ చూసారా ఎంత డస్ట్ ఉందో, ఎంత ఫైన్ డస్టే ఉంటుందన్నమాట. సరే, ఇది 10 రోజులకు ఒకసారి మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి మెయిన్ కంప్రెషర్ మీద కూడా ప్రెషర్ పడదు. అండ్ మన ఎలక్ట్రిసిటీ బిల్ కూడా చాలా చాలా తక్కువ అవుతుంది. అండ్ మనం ఏసీ ఆన్ చేసినప్పుడల్లా వేడిగా ఉంది అని అనుకునే అవసరం లేకుండా చాలా చల్లని గాలి కూడా వస్తుంది. కొంచెం మన శ్రమ అనుకోకుండా ప్రతి 10 రోజులకు ఒకసారి మనం దీన్ని జస్ట్ ఫిల్టర్స్ ఎంతసేపు పడుతుందండి, అరగంట మనం ఫాస్ట్గా ఒట్టి ఫిల్టర్స్ క్లీన్ చేసుకోవాలంటే పావు గంట. ఇది మన ఎయిర్ కూలర్స్ వర్కింగ్ ఎఫిషియన్సీ కూడా పెంచుతుందండి. కాబట్టి మనం శ్రమ అనుకోకుండా దాన్ని క్లీన్ చేసుకుందాము. అండ్ ఈ ఏసీలు మనం ఆన్ చేసినప్పుడు ఫ్యాన్లు ఆన్ చేసుకోకూడదని అనుకుంటాం, కానీ ఏసీని ఆన్ చేసుకున్న తర్వాత మన ఫ్యాన్ని కూడా, ఏసీ కూడా 25 అండ్ అబవ్ పెట్టుకోవాలి. మరీ 16, 15, 18 అని పెట్టుకునే అవసరం లేదు. 25 అండ్ అబవ్ టెంపరేచర్ పెట్టుకోవాలి. పెట్టుకొని దాంతోపాటు మనము ఫ్యాన్ని కూడా ఆన్ చేసుకుంటే గాలి అంతా కూడా చల్లగాలి స్ప్రెడ్ అవుతుంది. మనం 16 అవి పెట్టుకుంటే బిల్ ఎక్కువ పడుతుంది. అదే 25 to 30 లోపల ఎక్కడ పెట్టుకున్నా కూడా మనకి బిల్ చాలా తక్కువ వచ్చేస్తుంది, చాలా చాలా డ్రాస్టిక్లీ తక్కువైపోతుంది. అండ్ ఇంకొకటి 16 పెట్టుకున్నా కూడా మనం ఈ టెంపరేచర్ నుంచి మళ్ళీ బయట నార్మల్ రూమ్లోకి వచ్చేసరికి ఆ వేడిని భరించలేము. కాబట్టి మనము మన టెంపరేచర్ని ముందుగానే సెట్ చేసుకుందాము. 25 కంటే తక్కువ పెట్టే అవసరం లేదు అని మన మైండ్ని సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన ఏసీది టెంపరేచర్ మనం 25లో సెట్ చేసుకొని అట్లాగే ఫ్యాన్ కూడా వేసుకుందాము. దాంతోపాటు మనం కిటికీలు, తలుపులు ఏమైనా ఉంటే అవన్నీ మూసేసేయాలి. మూసేస్తే ఖచ్చితంగా మన బిల్ అన్నది వందల్లో వస్తుంది, వేలలో ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే రాదు. సో మన బిల్లు హార్డ్లీ 600-700 మించి రాదు త్రూ అవుట్ వాడినా కూడా. కాబట్టి మనం ఏసీని ఫిక్స్ చేసుకోవడం చూడండి ఎంత ఈజీగా. అది ఫిల్టర్స్ అవన్నీ సెట్ చేయంగానే దాంట్లో పెట్టి జస్ట్ అట్లా ప్రెస్ చేసేసేయడమే. ప్రెస్ చేసి దాన్ని మనం ఫిక్స్ చేసుకొని స్విచ్ ఆఫ్ చేద్దాము. స్విచ్ ఆన్ చేసి ఒక్కసారి ఆన్ చేసి చూద్దాము. మన టెంపరేచర్ 25లో పెడతాను నేను. పెట్టిన తర్వాత మళ్ళీ ఫ్యాన్ కూడా ఆన్ చేస్తాను. మీకు ఇమ్మీడియట్గా చేంజ్ తెలిసిపోతుంది, ఫిల్టర్స్ క్లీన్ చేయగానే ఏసీ నుంచి ఎంత చల్లగాలి వస్తుందో అని. అట్లాగే మన ఫ్యాన్ కూడా ఆన్ చేసేసరికి రూమ్లో వెంటనే ఒక హార్డ్లీ 10 మినిట్స్లో రూమ్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. సో మనము ఇంట్లోనే మెకానిక్ని పిలవకుండా ఎయిర్ ఫిల్టర్స్ క్లీన్ చేసుకొని చల్లగాలిని ఏసీ ద్వారా ఆస్వాదిద్దాము. ఈ సమ్మర్ని ఎంజాయ్ చేద్దాము. కరెంటు బిల్లు అనే భయం లేకుండా బిల్లు చాలా తక్కువగా వస్తుంది. Enjoy your AC at home.